చూ చూడండి మామ, ఇప్పుడు మేమైతే నైట్ అయితే ఈ బోట్లోనే ఉన్నాము. ఇది వచ్చేసి నైట్ నైట్ ఆల్ ఇక్కడే ఇట్లా ఒడ్డు కేసి కట్టేసినాడు తాడేసి. ఇప్పుడు మాకు ఈరోజు డేటు కాబట్టి మాకు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ఉంటుంది, టిఫిన్ అయితే పెడతాడు. టిఫిన్ పెట్టిన తర్వాత ఎనిమిదిన్నరకు వదిలేస్తాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ లోకల్ లోకల్ నుంచి మనం పల్లెలలో వీధులు ఎట్లా అమ్ముతారో అలా అమ్ముతారు వీళ్ళు. ఏంటో తీసుకొని వస్తాను చూడండి, చిన్న చిన్న బోట్లలో ఇక్కడ వీళ్ళ వ్యా వ్యాపారం చేపలు చేపలు వేసుకొని వస్తున్నారు. చేపలు చూడండి,
അയ്യോ,
ఏదో వాళ్ళ మలయాళంలో చెప్తున్నాడు.
അയിലയുണ്ട്, ചൂരയുണ്ട്.
నువ్వు కొనడానికి అయితే వచ్చాను చూడండి మామ.
എന്താ?
ఫ్రెష్ చేపలు, సముద్ర చేపలు కాదు, నది చేపలు ఇవి. ఇక్కడైతే ఒక లాంచ్ అయితే వెళ్తుంది ముందర పక్క మనకు. అద్భుతంగా ఉంది మామ లొకేషన్ మాత్రం.